కన్న తల్లి మాతృదేవతగా పూజిస్తాం కాబట్టి సో ప్రతిరోజు ఈ ఒక్కరోజనే కాదు, సో ఏదో ఫార్మాలిటీగా అయితే చేసుకున్నాం వీడియో కోసం తప్పించి. సో ఎగ్జాక్ట్గా అయితే ఈ డేలు అంటే మనకేం తెలియదు. ప్రతిరోజు ఎలా ప్రేమిస్తాం అలాగే ప్రేమిస్తాం. ఈ రోజు అంతా ఎక్కువ ప్రేమించేసి రేపు తగ్గించేసి అలాంటివి ఏమి ఉండవు.
మా అమ్మ ఎక్కడ లేదు, అయినా సరే కట్టే.
హాయ్ గైస్, ఈరోజు అయితే మదర్స్ డే కాబట్టి కేక్ అయితే తీసుకొచ్చాం. మీరు స్టార్టింగ్ చూసారు కదా, అదే ఆ కేక్ పేరేంటి?
Mother's Day cake.
Mother's day cake అది. ఇప్పుడు ఆ కేక్ని ఎలా కట్ చేస్తారో, ఇక్కడ ఇద్దరు మదర్స్ ఉన్నారు. ఒకటేమో
Thank you Nani, thank you Nani అని చిన్ని ఏంటమ్మా?
మా అమ్మని కన్నా mother, ఇంకా ఏమో మా అక్క, మా అమ్మ కన్నా మా అక్క.
ఆడే పెట్టేసి నా మీద
బాగానే పెట్టారు అయితే.
వీళ్ళంతా ఇక్కడ ఉన్నారు. ఈరోజు అయితే cut చేస్తారు, చూద్దాం ఇది
Thank you Nani అని చిన్ని.
ఆడే చాక్లెట్ వేసాడు.
సెలబ్రేషన్ అయితే. సో కొత్త వారు చూస్తే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో అందరూ కేక్ కట్ చేయడానికి అయితే బయలుదేరారు.
ఏంటది?
ఎంత చీకట్లో
చీకట.
అమ్మమ్మ నీట్గా రెడీ అయ్యింది స్నానం చేసి.
అయితే పొద్దునుంచి అలాగే ఉంది.
చూడండి, ఏ ఎలాంట్రా ఏంటి మీరు?
దా రండి.
మీరు కొయ్యాలి, మేము చెయ్యాలి.
కాదు తీస్తే మా అమ్మాయిని ఫోటోలు అంత నల్లగా పడుతుంది.
వీడియో ఫోటో
ఇదే
మా అమ్మ
కాదు,
నేనే కట్ చేయనా?
ఎవరు ఇట్రా.
కట్ చేయండి.
హ్యాపీ మా birthday mother's day.
Happy happy birthday mother's day.
Happy birthday to.
అమ్మమ్మ బర్త్డే ఈసారి నుంచి ఇప్పుడు జరిపేసుకుంటుంది.
Happy అమ్మమ్మ day,
Mother's day.
Happy mother's day. చెప్పట్లా కట్టండి గట్టిగా.
ఆడియన్స్ తక్కువ మంది ఉన్నారు ఫ్రెండ్స్, సారీ.
కోయండి మీరు కూడా,
అమ్మ కూతంత నేనే వద్దేసుకో
ఏ మమ్మల్ని తీకు,
నేను కూడా వెళ్ళే
ఇంత ఇంత నాకు ఇచ్చేది.
మమ్మల్ని తీకయ్యా.
వెళ్ళు.
వీడియో పెడతానండి యూట్యూబ్లో, అది చూస్తాను.
నాకేమి నాకు ఇచ్చం అవసరం లేదు, అది అక్కడ ఇట్టు.
నాకు అంత వద్దు
కేక్ దొరికిందని ఎక్కువ తినకూడదు.
ఇదిగో.
అమ్మ, అంత వద్దు నాకు. వద్దు వద్దు వద్దు.
ఎందుకే?
గ్యాస్ వచ్చేది ఇప్పుడు.
పెట్టు.
Happy mother's day friends.
Happy mother's day.
తాతయ్యకి
తాతయ్య మదర్ ఏంటి? తాతయ్య కన్నా. Happy Mother's Day friends.
Happy Mother's Day. Mother's Day గురించి కొన్ని మాటలు మీ నోటంట.
రే నాన్నగా ఇట్రా.
ఫోటోది
అమ్మమ్మ కిట్టు ఇదేముంది కదా చివరి దగ్గర పోతుంది.
వరకు అంత ఎంత పాపరా ఎంత నేను తిన్న ఇప్పుడు గ్యాస్ వచ్చేది లేనిపోయింది.
గ్యాస ఇదంతా గ్యాస. హ్యాపీ అమ్మమ్మ డే.
ఊరు ఇప్పుడు కొబ్బరిగా కొట్టుకుంటున్నావు ఏంట్రా?
పిల్లడు అన్నట్టు.
హ్యాపీ అమ్మమ్మ డే.
హ్యాపీ అమ్మమ్మదే.
సో మదర్స్ డే అని పేరే కానీ ఈ కేక్ తింటాకే ఎవరు సహకరించలేదు. ఎందుకంటే స్వీట్ తినేవాళ్ళు తక్కువ, కానీ ఫ్రిడ్జ్లో పెడితే రేపు జనాలు ఎక్కువ వస్తారు కాబట్టి ఫ్రెండ్స్ వాళ్ళకైతే ఇవ్వచ్చు. సో ఎలాగైనా మనం ఒక ముక్క అయితే కోసుకోవాలి. ఈ క్రీమ్ ఎక్కువ వేసాడు. కేకులు కొన్నప్పుడు క్రీమ్తో ఎక్కువ తినకూడదు మనం. ఎలాగైతే ఇది ఉందో ఇదే తినాలి. నాకు ఎలాగంటేనే ఇష్టం. ఆ తల్లినే మనం ఇంట్లో నుంచి అయితే గెంటేస్తున్నారు. ఇప్పుడున్న సొసైటీలో చాలామంది ఆస్తి గురించి వీటి గురించి కన్న తల్లిదండ్రులను రోడ్డు మీద అయితే పడేస్తున్నారు. సో మాకేమిచ్చారు, ఏం తీసుకుంటున్నారా అనే క్వశ్చన్స్ వేసేసి సో ఇంకా గెంటేయడం జరుగుతుంది. చాలా అన్యాయాలు అయితే జరుగుతున్నాయి. సో బతుకున్నంతసేపు, ప్రాణం ఉన్నంతసేపు మనం అంతా కలిసే వచ్చాం, ఏకతాటి మీద వచ్చాం. సో కన్న తల్లిని మాతృదేవతగా పూజిస్తాం కాబట్టి సో ప్రతిరోజు ఈ ఒక్కరోజనే కాదు, సో ఏదో ఫార్మాలిటీగా అయితే చేసుకున్నాం వీడియో కోసం తప్పించి. సో ఎగ్జాక్ట్గా అయితే ఈ డేలు అంటే మనకేం తెలియదు. ప్రతిరోజు ఎలా ప్రేమిస్తాం అలాగే ప్రేమిస్తాం. ఈ రోజు అంతా ఎక్కువ ప్రేమించేసి రేపు తగ్గించేసి అలాంటివి ఏమి ఉండవు. ఏదో funny వ్లాగ్ అయితే. సో కన్న తల్లిదండ్రులను అయితే ఏడిపించకండి. సో వాళ్ళకి ఏమీ అవసరంలా, మీరు బాగుండి వాళ్ళతో కలిసి ఉంటే వాళ్ళకి అదే ఆనందం. సో అదే. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇది. వీడియో నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి డైలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.